యాయీరు కుమార్తె చచ్చిపోయేదాకా కూడా యేసుప్రభు ఇంటికి వెళ్ళలా, లాజరు చనిపోయేదాకా కూడా యేసుప్రభు ఇంటికి వెళ్ళలా. అందరూ అనుకున్నారు, ఆయన నమ్ముకున్నారు, ఏముంది ఇక్కడ బతుక్కి, ఏముందంట అని నన్ను అనుకుని ఉంటారు. లాజరు చనిపోయినప్పుడైతే నానా దుర్భాషలాడుంటారు. యేసుప్రభుని నమ్ముకున్నారండి, ఏం చేశాడు? ఊళ్ళో అందరికీ చేశాడు అంటున్నారు, సరే వీళ్ళకేం చేశాడు చెప్పమానండి అనే ఎంతోమంది అని ఉంటారు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు అని అంటే, యేసు ప్రభువుని నమ్ముకున్న ప్రతి బిడ్డ నీతిమంతులని వాస్తవం గుర్తుపెట్టుకోండి. నీతిమంతులనే వాస్తవాన్ని మీరు మర్చిపోవద్దు. మీరేమి లోకులు కాదు, లోకంలోని పాపులు కాదు, పాపులతో జత చేరినటువంటి జతగాళ్ళు మీరు కాదు, మీరు దేవుని బిడ్డలు. 10 మంది పిల్లలు కనపడుతూ ఉంటారు. ఆ 10 మంది పిల్లలు మన పిల్లలు ఎవరు? ఆ 10 మందిలో మనోడే మనోడు. అవునండి. అట్లాగే ఈ లోకములో ఉన్న వాళ్ళందరూ కూడా దేవుని చేత సృజించబడినప్పటికీ కూడా దేవుని ఆరాధించే వాళ్ళే దేవుని పిల్లలు. ఈ నీతిమంతులకి ఆపదలు కలిగినప్పుడు మనసులో నలిగిపోతూ ఉంటారు, మామూలుగా కాదు. విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించు.
యెహోవా నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును.
ఒకటి విరిగిపోయింది, రెండు నలిగిపోయింది మనస్సు. కానీ మనసు విరిగిపోయినా, హృదయం నలిగిపోయినా, మనస్సు నలిగిపోయినా ప్రభు మాత్రం అంటున్న మాట ఏంటో తెలుసా? నీతిమంతులు మొర్ర పెట్టగా. ఈ మాట వినండి. అంటే ప్రార్థనకు రాగా, ప్రార్థన చేయగా, ప్రభువుని వేడుకోగా ప్రభు ఏం చేస్తాడు అని చెప్తున్నాడనంటే, ఆ ప్రార్థన ఆలకించి వారి శ్రమలన్నిటిలో నుండి విడిపిస్తాడంట.
శ్రమలన్నిటిలో
గట్టిగా చప్పట్లు కొడదామండి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. Addada లో July 13వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. తాడేపల్లిగూడెంలో July 14వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో July 15వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో July 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో July 16వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ ఎదురుగా, డోన్.
పాలకొల్లులో July 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో July 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. నరసరావుపేటలో July 17వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట. మాచర్లలో July 19వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
గుంటూరులో July 20వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur. గుంతకల్లులో July 23వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal. ఆదోనిలో July 24వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో July 24వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో July 27వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో July 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో July 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
వీళ్ళ కుమార్తెకి 3 ఏళ్ళైనా పిల్లలు లేరు. ఇక్కడికి అక్టోబర్ మాసంలో గత సంవత్సరం రావడం జరిగింది. వచ్చారు. వీళ్ళ తల్లి తన యొక్క మనవరాలి గర్భఫలం కొరకు ఇక్కడికి రావడం జరిగింది. అంటే వీళ్ళ కూతురి గర్భఫలం కొరకు వచ్చారు. గత సంవత్సరం అక్టోబర్లో వచ్చారు. అంజూర పండు తీసుకుని వెళ్ళి ఇవ్వడం జరిగింది. 3 ఏళ్ళుగా పిల్లలు లేనటువంటి ఆమెకు దేవుడు దర్శించి గర్భాన్ని తెరిచాడు. ఇప్పుడు నెలలు నడుస్తూ ఉండగా 9వ నెల జరుగుతూ ఉంది. సాక్ష్యాన్ని పంచుకుంటున్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.